అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. Welcome to Satya Vlogs. Vinayaka Chavithi సందర్భంగా ఈరోజు మన MCQs వినాయకుడి కోసం ఉండబోతున్నాయి. గణపతిని మొదట ఏ శ్లోకంతో ప్రార్థిస్తారు? ఏ శుక్లాంబరధరం విష్ణుం, బి గణనాదాయ నమః, సి వందే గణపతిం. The answer is A శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. Vinayaka Chavithi ఏ తిథిన జరుపుకుంటారు? ఏ శ్రావణ శుద్ధ పంచమి, బి భాద్రపద శుద్ధ చవితి, సి కార్తీక శుద్ధ పౌర్ణమి. The answer is B భాద్రపద శుద్ధ చవితి నాడు. మూడో ప్రశ్న, Vinayaka Chavithi పండుగను మొదటగా ప్రజా ఉత్సవంగా ప్రారంభించిన మహనీయుడు ఎవరు? A Balagangadhar Tilak, B Mahatma Gandhi, C Swami Vivekananda. The answer is A Balagangadhar Tilak. నాలుగో ప్రశ్న, Vinayaka Chavithi పూజలో ప్రాణప్రతిష్ఠ ఎందుకు చేస్తారు? ఏ విగ్రహానికి జీవం నింపడానికి, బి పండుగ ప్రారంభించడానికి, సి శివుడిని స్మరించడానికి. The answer is A విగ్రహానికి జీవం నింపడానికి. ఐదో ప్రశ్న, గణపతిని ఏ దిశలో కూర్చోబెట్టడం శుభప్రదమని శాస్త్రం చెబుతుంది? ఏ దక్షిణ దిశ, బి ఉత్తర దిశ, సి తూర్పు. The answer is B ఉత్తర దిశ. ఆరో ప్రశ్న, Vinayaka Chavithi పూజలో ఎన్ని రకాల పత్రాలు ఉపయోగిస్తారు? ఏ 11, బి 16, సి 21.
The answer is C 21. ఏడో ప్రశ్న, వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన ప్రసాదం ఏమిటి? ఏ లడ్డు, బి మోదకాలు, సి పాయసం. The answer is B మోదకాలు. ఎనిమిదో ప్రశ్న, గణపతికి ప్రసాదం సమర్పించేటప్పుడు ముఖ్యంగా ఏ భావనతో సమర్పించాలి? ఏ కోరిక తీర్చుకోవడానికి, బి వినయంగా కృతజ్ఞతగా, సి బహుమతిగా. The answer is B వినయం కృతజ్ఞతతో సమర్పించాలి. తొమ్మిదో ప్రశ్న, వినాయకుని వాహనం ఏమిటి? ఏ నంది, బి మూషికం, సి సింహం. The answer is B మూషికం. పదవ ప్రశ్న, గణేశుని వాహనంగా ఉన్న ఎలుకకు శాస్త్రీయ అర్థమేమిటి? ఏ చీకటిని పారద్రోలేది, బి మనసులోని అహంకారాన్ని అదుపు చేయమని సూచన, సి కర్మ ఫలితాల ప్రతీక. The answer is B మనసులోని అహంకారాన్ని అదుపు చేయమని సూచన. 11వ ప్రశ్న, గణేష్ నిమజ్జనం వెనుక ఉన్న ప్రధాన తాత్పర్యం ఏమిటి? ఏ పండుగ ముగిసిన సూచికగా, బి నీటిని పవిత్రం చేయడానికి, సి చివరికి మనం ప్రకృతిలో లీనమవుతామనే సత్యాన్ని గుర్తు చేయడానికి. The answer is C చివరికి మనం ప్రకృతిలో లీనమవుతామనే సత్యాన్ని గుర్తు చేయడానికి. 12వ ప్రశ్న, గణేశుని నిమజ్జన సమయంలో భక్తులు ఎక్కువగా ఏ మంత్రాన్ని జపిస్తారు? ఏ హర హర మహాదేవ, బి గణపతి బప్ప మోరియా, సి శ్రీరామ జయరామ. బి గణపతి బప్ప మోరియా. 13వ ప్రశ్న, గణపతి బప్ప మోరియా అనే నిదానంలో మోరియా అనే పదానికి కారణం ఏమిటి? ఏ గణేశుడికి మరొక పేరు, బి గణేశుడి భక్తుడైన మోరియా గోసావి మహాత్ముని పేరు, సి మోరియా అంటే శుభం అని అర్థం. The answer is B గణేశుడి భక్తుడైన మోరియా గోసావి మహాత్ముని పేరు.
14వ ప్రశ్న, గణేశుని మండపాల్లో లడ్డూ వేలంపాట ప్రధాన లక్ష్యం ఏమిటి? ఏ. కేవలం వినోదం కోసం, బి. పుణ్యం కోసం మరియు దైవ అనుగ్రహం కోసం, సి. సాధారణ పోటీ కోసం. The answer is B. పుణ్యం మరియు దైవ అనుగ్రహం పొందడం కోసం.